ఒక అమ్మాయి స్కూల్ బస్ మిస్ అయిపోయి నడుచుకుంటూ ఇంటికి తిరిగి వస్తోంది. ఒక అపరిచితమైన వ్యక్తి ఒక కార్లో వచ్చి, రా, కార్లో కూర్చో, ఇంటి వరకు వదిలిపెడతాను అని చెబుతాడు. అమ్మాయి చెబుతుంది, మీరెవరో నాకు తెలియదు, నేను ఒంటరిగా వెళ్లిపోతాను, మీరు వెళ్లిపోండి అని. ఆ వ్యక్తి, పర్వాలేదు రా, నేను నిన్నేమీ చేయను, నీకు ఏమి కావాలన్నా కొనిపెడతాను అని బలవంత పెడతాడు. ఆ అమ్మాయి భయం భయంగా ముందుకు వెళ్లిపోబోతుంటే ఆ వ్యక్తి ఆ అమ్మాయికి అడ్డుపడి బలవంత పెడుతుంటాడు. ఇంతలో ఒక మహిళ తన కారు దిగి వారి దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు, ఆ అమ్మాయిని ఎందుకు బలవంత పెడుతున్నావ్ అని అడుగుతుంది. ఆ వ్యక్తి చెబుతాడు, తెలియకుండా మాట్లాడకండి మేడం, ఆ అమ్మాయి నా కూతురు అని. ఆ మహిళ చెబుతుంది, నాటకాలు చేయొద్దు, నీలాంటి వాళ్ల గురించి నాకు బాగా తెలుసు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని. తర్వాత ఆ అమ్మాయితో, వెళ్ళమ్మా, నా కారులో కూర్చో, మీ ఇంటికి జాగ్రత్తగా వదిలిపెడతాను అని చెబుతుంది. ఆ అమ్మాయి ఆ వ్యక్తిని చూసి భయంగా పరిగెత్తుకుంటూ ఆ మహిళ కార్ దగ్గరకు వెళ్లి నిలబడుతుంది. కానీ ఆ అమ్మాయికి తెలిసి ఉండదు ఆ ఇద్దరూ ముందే ప్లాన్ చేసుకుని అక్కడికి వచ్చారని. ఇంతలో ఆ అమ్మాయి టీచర్ అక్కడి నుండి వెళ్తూ ఆ అమ్మాయిని చూసి అడుగుతుంది, వీళ్ళిద్దరూ నీకు తెలిసిన వాళ్లేనా అని. ఆ అమ్మాయి తెలియదు అని చెబుతుంది. ఆ టీచర్ అర్థం చేసుకుని తన మొబైల్ బయటకు తీసి, నేను పోలీసులకు ఫోన్ చేస్తున్నాను అని గట్టిగా చెబుతుంది. వాళ్ళిద్దరూ అది విని ఎవరి కార్లలో వారు వేగంగా అక్కడి నుండి వెళ్లిపోతారు. కాబట్టి అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి పరిస్థితుల్లో తెలిసిన వాళ్ళు, నమ్మకస్తులు ఉంటేనే వారిని నమ్మండి. ఆ టీచర్ చేసింది తెలివైన పని అని మీకు అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం morningthoughts ని ఫాలో అవ్వండి.